ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం దశావతారస్వరూపదేవతాభ్యం శ్రీదేవ భూదేవ సమేత శ్రీ మహావిష్ణుదేవతాభ్యం ధ్యానం సమర్పయామి. హరి ఓం. ఇది శ్రీ మహావిష్ణువు దశావతారాలండి. మనకి విష్ణుమూర్తిగా ఉన్నది ప్రపంచం మొత్తం మీద ఒక 4-5 దేవాలయాలే ఉన్నాయి. ఆ 4-5 దేవాలయాల్లో మన స్వామి ఒకడు. ఉత్తరాఖండ్ దగ్గర జలనారాయణ అని చెప్పి అక్కడ ఒక దేవాలయం ఉంది. ఇండోనేషియాలో ఒక చోట ఉంది, కేరళలో ఒక చోట ఉందని విన్నాను. తర్వాత మన స్వామి ఒకడు అనమాట. శ్రీ మహావిష్ణువుగా ఎక్కడ ఉండడు, ఇక్కడ ఉండటం విశేషం. విష్ణుమూర్తితో కూడిన దశావతారాలు, ప్రత్యేక ఆలయాలు, నిత్య పూజలు జరిగేది ఇక్కడ ఒక్క చోటే అనమాట. విష్ణు పాదాలు మనకు గయలో ఉంటాయి విష్ణు పాదాలు. తర్వాత మరి మనకి ఇక్కడ విష్ణాలయంలో విష్ణు పాదాలు, శివాలయంలో శివపాదాలు అంటూ విశేషం అనమాట. నృసింహావతారం ఇక్కడ విశేషంగా ఉంటుంది. ప్రహ్లాదుతో కూడి హిరణ్యకశిపుని చంపుతున్నట్టు విగ్రహ రూపంలో మనకి ఎక్కడా ఉండదు, ఇక్కడ ఉండటం విశేషం అనమాట. భూవరాహస్వామి మనకి తిరుమల కొండ మీద వరాహస్వామి ఎట్లాగో మనకి ఇక్కడ స్వామి అలాగా అనమాట. మనకి భూ తగాదాలన్నా కానీ, స్థలం కొనాలన్నా అమ్మాలన్నా స్వామివారికి 7 శనివారాలు చేసుకుంటే త్వరగా నెరవేరుతుంది అనమాట. మన పనిలో ఆటంకాలు ఏమైనా జరుగుతున్నా, ఇల్లు కట్టాలని కట్టలేకపోతున్నా, లేదంటే స్థలం కొనాలని కొనలేకపోతున్నా, 7 శనివారాలు తులసిమాల తీసుకొచ్చి స్వామివారికి విశేష పూజ చేసుకుంటే త్వరగా నెరవేరుతుందండి. నృసింహస్వామికి ఏమంటే విశేషం, కోర్టు తగాదాలున్నా, తీరని సమస్యలు ఏదన్నా ఉన్నా 11 బుధవారాలు స్వామివారి దగ్గర అఖండ దీపారాధన చేసి, అంటే విస్తరాకు వేసి దానిపై నవధాన్యాలు పోసి దానిపైన మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి 11 బుధవారాలు దీపారాధన చేస్తే ఆ సమస్య ఆ 11 బుధవారాల్లోపు తీరిపోతుందండి. మన విష్ణుమూర్తి విశేషం ఏంటంటే స్వామివారి వివాహం కాని వాళ్ళు వివాహం కోసము, విదేశీయానం వెళ్ళవలసిన వాళ్ళు విదేశీయానం కోసము 7 శనివారాలు స్వామివారి దగ్గర విశేషంగా 7 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి 7 వారాలు చేస్తే త్వరగా నెరవేరుతుంది అన్నమాట. 7 వారాలకు వారు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఇక్కడ దశావతారాలు విశేషం ఇదనమాట. మన గరుత్మంతుడు కూడా ఇక్కడ విశేషంగా ఉంటాడండి. ప్రపంచం మొత్తం మీద పద్మాసనం వేసిన గరుత్మంతుడు ఎక్కడా ఉండడు, ఇక్కడ ఉండటం విశేషం అనమాట. స్వామి కూర్చి తపస్సు చేస్తూ వచ్చిన కోరిక, తన కోరికను వచ్చిన భక్తుల కోరికను తీర్చుకుని తపస్సు చేస్తూ ఉంటాడు. ఇక్కడ విశేషం అదండి.